అనగనగా ఒక రాజుగారు అందమైన గుడి కట్టారు. దానికి కుంభాభిషేక ముహూర్తం కూడా నిశ్చయించిన తర్వాత హాయిగా నిద్రపోయారు. అప్పుడు ఒక స్వరం వినిపించింది. నీవు చేసే కుంభాభిషేకానికి నేను రాలేకపోతున్నాను. అదే సమయానికి పూసలార్ అనే భక్తుడు ఒక గుడి కట్టి దానికి కుంభాభిషేక ముహూర్తం నిశ్చయించాడు. కనుక ఆ సమయానికి నేను ఆ గుడికే వెళుతున్నాను అని వినిపించింది. నిద్రలేచిన తర్వాత అది గుర్తుంచుకున్న రాజుగారు ఆ పూసలారున్న ఊరికి ప్రయాణమయ్యాడు. ఆకాశవాణి చెప్పినట్టుగా తొండై మండలం చేరుకున్నాడు. అక్కడున్న గ్రామ ప్రజలని పూసలార్ కట్టిన గుడి గురించి అడిగారు. వాళ్ళందరూ అలాంటి గుడి లేదని, పూసలార్ ఒక పిచ్చి భక్తుడని, ఆయన అంటూ ఉంటారే గాని గుడి కట్టే అంత స్తోమత లేదని వివరించారు. వారి ద్వారా పూసలార్ చిరునామా కనుక్కున్న రాజుగారు ఆయన్ని కలవడానికి వెళ్లారు. పూసలార్ ఒక పేద బ్రాహ్మణుడు, అంతకు మించి గొప్ప శివభక్తుడు. ఎప్పటి నుంచో దేవాలయం నిర్మించాలని అనుకున్నారు. కానీ తను విరాళంగా ఆ డబ్బుని సేకరించలేకపోయారు. అందుకని తన మనస్సులోనే ఎన్నో సంవత్సరాల నుంచి ఒక అందమైన గుడిని కట్టించినట్లు ఊహించారు. వివిధ దేశాల నుంచి స్థపతులని పిలిపించినట్టు, విగ్రహాలు చెక్కించినట్లు ప్రతినిత్యం ఊహిస్తూ మనస ఒక అద్భుతమైన ఆలయాన్ని నిర్మించారు. దానికి కుంభాభిషేక ముహూర్తాన్ని నిశ్చయించారు. అదే రాజుగారికి వివరించారు పూసలార్. రాజుగారు ఆశ్చర్యపోయారు. ఆ రాజుగారు మరెవ్వరో కాదు, పల్లవ రాజైన రెండవ నరసింహవర్మ. కాంచీపురంలో ఆయన నిర్మించిన కైలాసనాథర్ ఆలయానికి బాహ్య గోడలపైన 12 శ్లోకాల సంస్కృత శాసనంలో ఈ కథ ఉంది. ఆ రాత్రి కలలో వినిపించిన స్వరం మరెవ్వరిదో కాదని, ఆ మహాశివునిదేనని ఈ సంస్కృత శ్లోకాల శాసనంలో వ్రాయబడి ఉంది. పల్లవులకు ఉన్న మరొక పేరే కడవకులమని, ఆ కడవర్కోన్ అంటే కడవల రాజు మరెవ్వరో కాదు, ఈ రాజసింహ అని చెబుతూ ఉంటారు. రాజసింహనే కళరసింహనాయనార్ అని కూడా పిలుస్తారు. గుండెల్లో గుడి కట్టిన పూసలార్ కూడా మరొక నాయనార్. ఇలా ఇద్దరు ఈ భూలోకంలో ఉన్నప్పుడు తమ తమ భక్తిని చాటుకొని కైలాసం చేరారని పెరియ పురాణం చెబుతుంది.